Hello, welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలోని ఈ మధ్య మన రాష్ట్రంలో అత్యంత ట్రెండింగ్లో ఉన్న టాపిక్ ఏమిటంటే తిరుమల తిరుపతి దేవస్థానంలోని కల్తీ నెయ్యి మీద సిబిఐ వారు వేసిన charge sheet, దీనికి సంబంధించిన విషయాలు. ఇక్కడ సిబిఐ వారు వేసిన charge sheet మీద చాలా వరకు అనుమానాలు వస్తున్నాయి. ఈ అనుమానాలు ఎందుకు వస్తున్నాయి, ఇక్కడ సిబిఐ వారు ఈ ఛార్జ్ షీట్లో ఏం వేశారు అనే దాని గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ అభివృద్ధికి మీ వంతు సహకారం అందిస్తారని ఆశిస్తున్నాం. గత ఒక మూడు రోజుల క్రితం సిబిఐ sit వారు ఈ కల్తీ నెయ్యి వ్యవహారంలోనే వాళ్ళ తొలి ఛార్జ్ షీట్ని దాఖలు చేయడం జరిగింది. ఈ ఛార్జ్ షీట్లో జంతు కొవ్వు ఉందా లేదా అనేది విషయాన్ని కొంచెం పక్కన పెడదాం. కాకపోతే కల్లి కల్తీ జరిగింది అనే విషయం అయితే రూఢీగా వాళ్ళు ఛార్జ్ షీట్లో చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి చాలామంది వ్యక్తుల్ని వాళ్ళు అరెస్ట్ చేశారు. అదేవిధంగా దాదాపు ముప్పై ఆరు మంది మీద కేసు నమోదు చేయడం జరిగింది. ఆ సమయంలో ఈ కల్తీ నెయ్యి అసలు నెయ్యే కాదని చెప్పి charge sheet charge షీట్లో సిబిఐ sit వారు చెప్పడం జరుగుతుంది. ఈ విషయంలో దాదాపు రెండు వందల యాభై కోట్ల రూపాయల వరకు అవినీతి జరిగిందని, దీనికి అప్పటి అధికారులు అలసత్వమే కారణం అని చెప్పి ఆ సమయంలో ఈవోగా ఉన్నటువంటి శ్రీ అనిల్ కుమార్ సింఘాల్ గారిని, అదేవిధంగా ధర్మారెడ్డి గారిని, అప్పుడు ఈ ఫైనాన్షియల్ డైరెక్టర్గా ఉన్నటువంటి బాలాజీ గారిని, వీళ్ళందరి మీద సరైన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వానికి వాళ్ళు సూచన కూడా చేయడం జరిగింది. అంటే ఇక్కడ మనకు అర్థమైంది ఏంటంటే సిబిఐ sit వారు కల్తీ జరిగింది, అవినీతి జరిగింది, వీటన్నిటినీ రూఢీ చేశారు. కానీ కేసులు ఎవరి మీద పెట్టారు? కేవలం కొంతమంది ఉద్యోగస్తుల మీద మాత్రమే పెట్టారు. అదేవిధంగా ఈ కల్తీ నెయ్యి సప్లై చేసిన మూడు డైరీల మీద పెట్టారు. అదేవిధంగా కల్తీ నెయ్యి తయారు చేయడానికి అవసరమైన కెమికల్ సప్లై చేసిన కంపెనీ మీద కూడా కేసులు పెట్టారు. కానీ ఇక్కడ టీటీడీలో ఏ వస్తువులు పర్చేజ్ చేయాలన్నా ఏం చేయాలన్నా అక్కడ పర్చేజ్ డిపార్ట్మెంటు హెడ్ జిఎం ఉంటారు. అదేవిధంగా టీటీడీ బోర్డు ఉంటుంది, టీటీడీ చైర్మన్ ఉంటారు. ఇది ఏమి రెండు వందల యాభై కోట్ల రూపాయలు తక్కువ అమౌంట్ కాదు. ఎవరో చిన్న చిన్న ఉద్యోగస్తులు ఫైనలైజ్ చేసి టెండర్ని ఖరారు చేయడానికి ఇది ఖచ్చితంగా బోర్డులో డిస్కషన్కి వచ్చే ఉంటుంది. దీనిలో వైవి సుబ్బారెడ్డి గారు అప్పుడు చైర్మన్గా ఉన్నారు. వీళ్ళెవరి మీద కేసులు పెట్టడం జరగలేదు.
ఇక్కడ మనకు ఒక అనుమానం వస్తుంది. ఆయన ఈ కల్తీ నెయ్యి జరిగింది, నెయ్యిలో కల్తీ జరిగిందనే విషయం టీటీడీ చైర్మన్ గారి దృష్టికి వెళ్ళలేదు కాబట్టి ఆయన మీద కేసు నమోదు చేయడం లేదని ఒక వ్యాఖ్య సిబిఐ sit ఛార్జ్ షీట్లో చేశారని చెప్పి మనకి కొంతవరకు సమాచారం వస్తుంది. అది ఏమిటంటే, ఆయన టీటీడీ చైర్మన్గా ఉన్నప్పుడు అప్పటి పర్చేజ్ జిఎంగా ఉన్నటువంటి సుబ్రహ్మణ్యం గారిని మైసూరు టెస్ట్ కోసమని నెయ్యిని పంపించమని ఆదేశించడం జరిగింది. కాకపోతే ఆ టెస్ట్ రిపోర్ట్లో నెయ్యిలో కల్తీ జరిగిందని చెప్పి రావడం జరిగింది. కానీ ఆ విషయాన్ని సుబ్రహ్మణ్యం గారు సుబ్బారెడ్డి గారికి చెప్పలేదు. ఇక్కడ మనకు వచ్చే అనుమానం ఏంటంటే, సుబ్బారెడ్డి గారు పరీక్షల నిమిత్తం నెయ్యి పంపించమని చెప్పేటప్పుడు పంపించారా లేదా, దాని రిపోర్ట్లు ఎలా వచ్చాయి అని తెలుసుకోవాల్సిన అవసరం ఆయనకు ఉంది. కానీ ఆయన తెలుసుకోలేదని చెప్తున్నారు. అదేవిధంగా నెయ్యి కల్తీ పంపి నెయ్యి పరీక్షలకు పంపించమని సుబ్బారెడ్డి గారు చెప్పినప్పుడు శ్రీ సుబ్రహ్మణ్యం గారు ఆ నెయ్యిని పరీక్షలకు పంపించి ఆ వచ్చిన రిపోర్టులు తీసుకెళ్లి సుబ్బారెడ్డి గారికి చూపించాలి. అది కూడా ఆయన చేయలేదు. ఇక్కడ ఈ విషయంగా మనకి కొన్ని అనుమానాలు రేకెత్తించే అవకాశం ఉంది. ఎందుకంటే ఆ విషయంగా సిబిఐ sit వారు దృష్టి పెట్టలేదు. వారిని మీరు ఎందుకు పరీక్ష రిపోర్ట్లు అడగలేదని సుబ్బారెడ్డి గారిని ప్రశ్నించలేదు, మీరు ఎందుకు రిపోర్ట్లు సుబ్బారెడ్డి గారికి ఇవ్వలేదని ఈ జిఎం అయినటువంటి సుబ్రహ్మణ్యం గారిని ప్రశ్నించలేదు. అదేవిధంగా ఈ నెయ్యి టెండర్లు ఖరారు చేసేటప్పుడు చాలా వరకు ఈ విధి విధానాలని చాలా ఎక్కువగా మార్చివేయడం జరిగింది. ఇంతకుముందు ఈ నెయ్యి తీసుకునే సంస్థలకి దాదాపు నాలుగు లక్షల లీటర్ల ఆవు పాలని సేకరించే పరిస్థితిలో ఉండాలి. అదేవిధంగా దాదాపు రెండు వందల యాభై కోట్ల టర్నోవరు మినిమం వాళ్ళు చేసి ఉండాలి. కాకపోతే ఈ నియమాలన్నింటినీ ఈ బోర్డు వచ్చిన తర్వాత పక్కన పెట్టేసి కేవలం నూట యాభై కోట్లు ఉంటే చాలు, ఆవు పాలు వాళ్ళు కొనాలి అనే వ్యాఖ్య వాక్యాన్ని కూడా వాళ్ళు నియమ నిబంధనలోంచి తీసివేయడం జరిగింది. ఇక్కడే మనకి అనుమానాలు మరంత ఎక్కువగా రావాల్సిన అవసరం ఉంది. ఇక్కడ కేవలం వారికి సంబంధించిన వ్యక్తులకే ఈ కాంట్రాక్ట్ ఇవ్వడం కోసమనే నియమ నిబంధనలు మార్చారు అనే విషయం మనకు అర్థమవుతుంది. కానీ సిబిఐ sit వారు ఆ దిశగా ఆలోచనలు చేయలేదు. అదేవిధంగా ఈరోజు నియమ నిబంధనలు మార్చినంత మాత్రాన అవినీతి జరిగిందని మనం ఎలా తెలుసుకుంటాము అని మనకి కొంతమందికి అనుమానం రావచ్చు. ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇంతకు ముందు ఢిల్లీలోనే ఈ మద్యం స్కామ్ జరిగింది. ఈ మద్యం కుంభకోణంలోని అరవింద్ కేజ్రీవాల్ గారు కొంతమంది వ్యక్తులకి ఈ మద్యం కాంట్రాక్ట్లు ఇవ్వడం కోసం అని చెప్పి నియమ నిబంధనలు మార్చారని చెప్పి ఆయన మీద అభియోగాలు మోపడం జరిగింది. అభియోగాలు మోపడమే కాకుండా ఆయన అరెస్ట్ చేసి కొన్ని నెలల పాటు జైల్లో ఉంచారు. ఆయన అప్పుడు ఢిల్లీకి ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఒక ఢిల్లీకి ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తిని నియమ నిబంధనలు తన అనుకూల వ్యక్తులకి కాంట్రాక్టులు చేకూర్చేటట్టుగా మార్చుకున్నారని చెప్పి అభియోగం మోపి ఆయన అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. కానీ ఇక్కడ అదే పరిస్థితి జరిగినప్పుడు ఇక్కడ కనీసం కేసు కూడా నమోదు చేయలేదు. కనీసం వాళ్ళ మీద సరైన యాక్షన్ తీసుకోమని ప్రభుత్వానికి కూడా వాళ్ళు సిఫార్సు చేయడం జరగలేదు. కాబట్టి దీని మీద సిబిఐ sit వారు చేసిన విచారణ మీద కొంతవరకు అనుమానాలు రావడానికి తావిస్తుంది. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.